జై శ్రీరామ్. ఏడు కొండల వెంకటరమణ కొండ దిగిరా శ్రీరమణ, ఏడు కొండల వెంకటరమణ కొండ దిగిరా శ్రీరమణ, నిన్ను నమ్మిన భక్తులమయ్యా మమ్ము బ్రోవగరావయ్యా, నిన్ను నమ్మిన భక్తులమయ్యా మమ్ము బ్రోవగరావయ్యా. శ్రీనివాస చిద్విలాస శేషగిరిపై నిలచితివా, నీదరికి చేరాను నిన్ను చేరి కొలిచేను పిలచితిరా కొలచితిరా శ్రీరమణ. వడ్డీ కాసుల ఓ స్వామి చిత్తశుద్ధితో నిన్ను చేరి భక్తి మీరా ప్రార్థింప వరములొసగే శ్రీరమణ. వడ్డీ కాసుల ఓ స్వామి చిత్తశుద్ధితో నిన్ను చేరి భక్తి మీరా ప్రార్థింప వరములొసగే శ్రీరమణ. పాలకడలి వాసుడవై లక్ష్మీ హృదయ ప్రభాసుడవై, పాలకడలి వాసుడవై లక్ష్మీ హృదయ ప్రభాసుడవై, కదలిరావా భూలోకం మానవుల కాపాడుటకై, కదలిరావా భూలోకం మానవుల కాపాడుటకై. అడుగు అడుగున దండాల ఆపద మొక్కులవాడా, అడుగు అడుగున గండాల ఆపద మొక్కులవాడా, వడ్డీ కాసుల ఓ రమణ వచ్చి దయతో కాపాడు, వడ్డీ కాసుల ఓ రమణ వచ్చి దయతో కాపాడు. లోకనాయక వెంకటేశ్వర, లోకనాయక వెంకటేశ్వర, కంటి నీరు కాళ్ళు కడిగి పాద పూజ చేసేము, నీదరికి చేరేము నిన్ను చేరి కొలిచేము పిలచితిరా కొలచితిరా శ్రీరమణ. ఏడు కొండల వెంకటరమణ కొండ దిగిరా శ్రీరమణ, నిన్ను నమ్మిన భక్తులమయ్యా మమ్ము బ్రోవగరావయ్యా. శ్రీనివాస చిద్విలాస శేషగిరిపై నిలచితివా, నీదరికి చేరాను నిన్ను చేరి కొలిచాను పిలచితిరా కొలచితిరా శ్రీరమణ. సారి గరి గా ప గా ప the స the స గరి స the స గరి స the స గరి స the స. ఏడు కొండల వెంకటరమణ కొండ దిగిరా శ్రీరమణ, ఏడు కొండల వెంకటరమణ కొండ దిగిరా శ్రీరమణ. నిన్ను నమ్మిన భక్తులమయ్యా మమ్ము బ్రోవగరావయ్యా. నిన్ను నమ్మిన భక్తులమయ్యా మమ్ము బ్రోవగరావయ్యా. శ్రీనివాస చిద్విలాస శేషగిరిపై నిలచితివా, నీదరికి చేరాను నిన్ను చేరి కొలిచాను పిలచితిరా కొలచితిరా శ్రీరమణ. వడ్డికాసుల ఓ స్వామి చిత్తశుద్ధితో నిన్ను చేరి భక్తి మీరా ప్రార్థింప వరములొసగే శ్రీరమణ. పాలకడలి వాసుడవై లక్ష్మీ హృదయ ప్రభాసుడవై, పాలకడలి వాసుడవై లక్ష్మీ హృదయ ప్రభాసుడవై, కదలిరావా భూలోకం మానవుల కాపాడుటకై, కదలిరావా భూలోకం మానవుల కాపాడుటకై. అడుగు అడుగున గండాల ఆపద మొక్కులవాడ, అడుగు అడుగున దండాల ఆపద మొక్కులవాడ, వడ్డీ కాసుల ఓ రమణ వచ్చి దయతో కాపాడు, వడ్డీ కాసుల ఓ రమణ వచ్చి దయతో కాపాడు. లోకనాయక లోకనాయక వెంకటేశ్వర, కంటి నీరు కాళ్ళు కడిగి పాద పూజ చేసేము, నీదరికి చేరేము నిన్ను చేరి కొలిచేము పిలచితిరా కొలచితిరా శ్రీరమణ. ఏడు కొండల వెంకటరమణ కొండ దిగిరా శ్రీరమణ. ఏడు కొండల వెంకటరమణ కొండ దిగిరా శ్రీరమణ. నిన్ను నమ్మిన భక్తులమయ్యా మమ్ము బ్రోవగరావయ్యా. నిన్ను నమ్మిన భక్తులమయ్యా మమ్ము బ్రోవగరావయ్యా. జై శ్రీరామ్. ఏడు కొండల వెంకటరమణ కొండ దిగిరా శ్రీరమణ. ఏడు కొండల వెంకటరమణ కొండ దిగిరా శ్రీరమణ. నిన్ను నమ్మిన భక్తులమయ్యా మమ్ము బ్రోవగరావయ్యా. నిన్ను నమ్మిన భక్తులమయ్యా మమ్ము బ్రోవగరావయ్యా. శ్రీనివాస చిద్విలాస శేషగిరిపై నిలచితివా, నీదరికి చేరాను నిన్ను చేరి కొలిచేను పిలచితిరా కొలచితిరా శ్రీరమణ.
వడ్డికాసుల ఓ స్వామి చిత్తశుద్ధితో నిన్ను చేరి భక్తి మీరా ప్రార్థింప వరములొసగే శ్రీరమణ. వడ్డికాసుల ఓ స్వామి చిత్తశుద్ధితో నిన్ను చేరి భక్తి మీరా ప్రార్థింప వరములొసగే శ్రీరమణ. పాలకడలి వాసుడవై లక్ష్మీ హృదయ ప్రభాసుడవై, పాలకడలి వాసుడవై లక్ష్మీ హృదయ ప్రభాసుడ.